ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు పట్టణం నందు కూటమి ప్రభుత్వ పాలన మొదలయ్యి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు వీర మహిళలతో కలిసి కేక్ కటింగ్ చేసి ఘనంగా వేడుకలు నిర్వహించడం. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడారు. గత సాధారణ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం దేశ చరిత్రలోనే మొదటిసారిగా 94% స్ట్రైక్ రేట్తో ఘన విజయం సాధించి అధికారంలోకి రావడం జరిగింది అని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో విజయం సాధ్యమైందని చెప్పారు. ఏడాది కాలంలోనే అనేక పథకాలను విజయవంతంగా అమలు చేస్తున్న ఘనత కూడా కూటమి ప్రభుత్వాందే అని మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. పనులను నెరవేరే దిశగా అనేక కార్యక్రమాలను చేపడుతున్నట్లు ఆయన వివరించారు. ఆకాంక్షల మేరకు పరిపాలన చేయడమే తమ ప్రభుత్వ లక్ష్యమని కూడా మంత్రి స్పష్టం చేశారు. తమ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలకు ప్రజలు కూడా నిండు మనసుతో ఆశీర్వదించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.